Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్న నైట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నిన్న నైట్ కిచెన్లో పనులన్నీ అయిపోయిన తర్వాత బిఫోర్ బెడ్ అంటే పడుకునే ముందు ప్రతిరోజు నేను డైలీ చేసే పని ఇలా సీడ్స్ అన్నీ నానబెట్టి పడుకుంటాను. ఇందులో పిల్లలకి పెట్టేమొచ్చేసి పంప్కిన్ సీడ్స్, ఇది గమ్ము, ఎడిబుల్ గమ్ము, దీన్ని తెలుగులో ఏమంటారో తెలియలా, ఎడిబుల్ గమ్, ఇంగ్లీష్లో ఎడిబుల్ గమ్ అంటారు, కావాలంటే మీరు గూగుల్ చేసుకోండి. ఇంకొచ్చేసి బాదం, ఒక walnut, pumpkin seeds, watermelons, sunflower seeds, flax seeds ఒక స్పూను, చియా సీడ్స్, ఇవి వరకు పిల్లలకి తినిపిస్తాము. పల్లీల వరకు మా హస్బెండ్ కోసము. ఇంకా వచ్చేసి పెసలు నానబెడతాను, ఒక రెండు గుప్పెలు వరకు పెసలు నానబెట్టేసి మొలకలు కట్టేస్తాను. ఇవి ఎర్లీ మార్నింగ్ జ్యూస్ తాగిన తర్వాత ఇవి నట్స్ తినేది. ఎందుకు ఇవి చూపిస్తున్నాను, మేము తింటున్నాము అని అట్లేమీ చూపించట్లేదు. ఎవరైనా చెప్తే మీ జుట్టు బాగా పెరగాలంటే ఇవి తినండి అవి తినండి చెప్పేదానికంటే చూస్తే ఎక్కువ గుర్తుంటుందని ఒక చిన్న క్లిప్పింగు. ఇవి నానబెట్టడానికి కూడా మామూలుగా ట్యాప్ వాటర్ కాకుండా మనం తాగే వాటరే, తాగే వాటర్నే పోసి నానబెట్టి అన్నిటి మీద మూతలు వేసి నైట్ ఒక eight to nine ten hours overnight అది వదిలేసి మార్నింగ్ తినేస్తాము. ఎవరైనా చెప్పిన దానికంటే చూస్తే గుర్తుంటుందని నేను జ్యూస్ చేసేది కూడా ప్రతిరోజు క్లిప్పింగ్ పెడుతున్నాను. ఇంకా జ్యూస్కి బదులుగా నేను ఈ నట్స్ చూస్తే అదేంటంటే మనకి ఎక్కువగా మైండ్లో అలానే గుర్తుండిపోయిద్ది అన్న ఉద్దేశంతో నేను ఇది పెడుతున్నా. కానీ ఖచ్చితంగా తినండి, మేము తింటున్నాము అట్లా గొప్పల కోసం నేనేమీ చూపించట్లేదు, తప్పుగా అనుకోకండి. అందరూ హెల్తీగా హెల్త్ హెల్త్ గురించి పట్టించుకొని ఫాలో అవ్వాలన్న ఉద్దేశంతోనే నేను చూపించాను. ఇంకొచ్చేసి నెక్స్ట్ ఇవాళ బుక్ వచ్చేసి ఇకిగై. ఇది జపాన్ వాళ్ళ రహస్యం, వాళ్ళ హెల్త్ గురించి కానీ, వాళ్ళ ఇంకా ఫుడ్ ఏం తింటారు, వాళ్ళు hundred years one fifty years అలా బతకడానికి రహస్యాలు ఏంటి అనేది మొత్తం ఈ బుక్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొచ్చేసి పోషకాహారం తినడం, శరీరానికి ఎక్కువ కాలుష్యం లభించేటట్లు చూడడం, ప్రతిరోజు కొంతసేపు శరీరానికి సూర్యరశ్మి కలిగేటట్లు చూడడం, తగినంత నిద్రపోవడం, ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలి, అసలు ఒత్తిడి కలగడానికి కారణాలు ఏంటి, ఎలాంటి ఫుడ్ తింటే ఎక్కువ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది, మనం ఎక్కువ సంవత్సరాలు బతుకుతాము. అక్కడ జపాన్లో హండ్రెడ్ ఇయర్స్ వస్తే ఇంకా యంగ్గా ఫీల్ అవుతారు. మన దగ్గర చూడండి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చిందంటే ఇంకా యంగ్ అనేది మనం అప్పటి వరకు యంగ్గా ఫీల్ అవుతాము. వాళ్ళు మాత్రం హండ్రెడ్ ఇయర్స్ యంగ్.
యంగ్గా ఫీల్ అవుతారు. అంటే అంత మంచి బుక్ ఇది. ఇందులో ప్రతి చాప్టర్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మొత్తం బుక్ తెలుగులోనే ఉంటుంది. ప్రతి చాప్టర్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ చదవాల్సిన బుక్కు. మనం ఎలాంటి ఫుడ్ తినాలి, మన ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, మన జీవనశైలి ఎలా ఉండాలి, ఇంకా మన ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలి, మనకి హ్యాపీగా లైఫ్ అనేది ఎలా ఉండాలి, ప్రతిరోజు లైఫ్ అనేది ఏ టైంకి లేవాలి, ఏ టైంకి నిద్రపోవాలి, ఇంకా మైండ్కి ఎక్సర్సైజులు ఏంటి, బాడీకి ఎక్సర్సైజులు ఏంటి, మనసుని ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ బుక్లో. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా చదవండి ఇది. ఇక కుకు ఎఫ్ఎంలో కూడా నేనైతే ఇది బుక్ చదివాను, తెలుగులో ఉంది కాబట్టి పర్టికులర్గా నేను ఇది బుక్ మొత్తం చదివాను. కుకు ఎఫ్ఎం ఏమి వినలేదు, బుక్ చదివాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్ చేశాను. ప్రతిదీ చాలా ఉంటుంది. వయసు వయసుని ఎదిరించే రహస్యాలు, చిరకాల ఆనంద జీవితానికి తోడ్పడే చిట్కాలు, ఇంకే నేను ఆనందమయమైన చిరాయుష జపనీసుల రహస్యం ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ చదవండి. నెక్స్ట్ వచ్చేసి టిప్, ఇవాళ పిల్లల లంచ్ బాక్స్ కోసం టమాటా పప్పు చేస్తున్నాను. దానికోసమని ఇంకా మన గ్రాండ్ మదర్స్ చేసిన ఒక చిట్కా అండి. మామూలుగా వాళ్ళు కట్టెల పొయ్యి మీద ఇలా పెట్టేసి ఆ నురగని తీస్తూ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు కూడా మనం పప్పును అలా ఉడకబెట్టేటప్పుడు పైన వచ్చే నురగని తీ మొత్తం తీసేసి దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెడితే మనకి పైన పొంగు అనేది తక్కువగా వస్తుంది. నేను కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకున్నాను, మీరు వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా పోసుకోండి. నాకు సరిగ్గా చూసుకోలేదు, వాటర్ అనేది ఎక్కువైనాయి. తర్వాత మీరు టమాటా పప్పులో ఏమైతే ఇంగ్రీడియంట్స్ వేస్తారో, ఏ పప్పు అయినా, టమాటా పప్పు అయినా, సాంబార్ అయినా, ఆకుకూర పప్పు అయినా, ఏ పప్పుకైనా పైన నురగ తీసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోండి ఇంగ్రీడియంట్స్ వేసి. చూడండి అక్కడ ఉన్న గ్లాసులో వాటర్ నాకు ఎక్కువైనాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఇవాళ మా ఇవాళ మార్నింగ్ నుంచి ఇంకా రేపటి రేపు ఫ్రైడే కదా, దానికోసమని నేను ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇంకా ఆఫీస్ బట్టలు కొన్ని కలరు పోయే బట్టలు అలాంటి వాషింగ్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేశాను. మ్యాట్లు కూడా నేను ఇలానే హ్యాండ్ వాష్ చేస్తాను, వాషింగ్ మిషన్లో ఏమి వేయను. అలానే ఫస్ట్ ఆఫీస్ బట్టలు ఇలా హ్యాండ్ వాష్ చేసేసి కొద్దిగా సర్పు అండ్ సబ్బు, కాలర్ ఇటు మురికి పోదని వాషింగ్ మిషన్లో వేస్తే సరిగ్గా ఇంకా ఎక్కువ ముడత కూడా వచ్చేస్తుందని నేను హ్యాండ్ వాష్ చేస్తాను, మంచిగా నీట్గా ఉంటాయి బట్టలని. ఇంకా వచ్చేసి కలరు, పిల్లల కలర్ బట్టలు కానీ, మన శారీస్ కానీ, మనం ఇంకేమన్నా టాప్స్ ఇలాంటివి వేసుకున్నప్పుడు కానీ వాటిని కూడా నేను హ్యాండ్ వాష్ చేస్తాను. వేసిన తర్వాత ఇవి నిన్న వేసానండి. నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు తీసేసి ఇవాళ ఎందుకు ఇవాళ వేసిన బట్టలు కూడా చూపించానంటే షర్ట్స్, మెయిన్గా షర్ట్స్ అనేది మనకి దండం ముడత పడకుండా ఉండాలంటే చొక్కాలు ఇలా ఆరేసుకుంటే ముడత పడవు. ఇంకోటి ఒకటి ప్లాస్టిక్ క్లిప్పుల కంటే చెక్కవి తీసుకోండి, అవి బాగా మనకి ఎక్కువ రోజులు మనకి వచ్చేస్తాయి మంచిగా.
ఇంకొచ్చేసి నెక్స్ట్ ఆ బట్టలు ఉతికేసి ఆరేసిన తర్వాత పూజ రూమ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. మొన్న పెళ్లి రోజు కూడా క్లీన్ చేశాను కానీ అంత డీప్ క్లీన్ ఏం చేయలేదండి. మామూలుగా బొట్లు పెట్టేది, అంత పటాలన్నీ తుడిచేది అంతవరకు చేశాను. ఇవాళ మాత్రం మొత్తం ఆ క్లాత్ అది మార్చేది అదంతా చేద్దాం అన్నట్టుగా పెట్టుకున్నాను. కింద కూడా నేను ఒక జాకెట్ ముక్క ఉంటుంది, లేకుంటే లైనింగ్ ముక్క ఉంటుంది కదా, అది వేస్తాను. లైనింగ్ క్లాత్, పేపర్ అలాంటిది ఏమి వేయను. ఇలా క్లాత్ వేస్తే మనకి ఇంకా ఏదైనా కానీ అప్పుడప్పుడు ఒక వీక్లీ వన్స్ ప్రతి థర్స్డే నేను ఇవాళ మార్నింగ్ నుంచి బట్టలు ఏమైనా ఉంటే వాష్ చేసుకోవడం, ఇంకా పూజ రూమ్ క్లీన్ చేసుకోవటం, ఇవన్నీ ప్రతి థర్స్డే చేసుకునే పనులు. అలానే ఇవాళ పూజ రూమ్ అంతా క్లీనింగ్ చే క్లీనింగ్ పెట్టుకున్నాను. ఏ టు జెడ్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. పటాలు తుడుచుకునేది, ఇంకా మళ్ళీ ఇంకా క్లాత్ మార్చి వేరే క్లాత్ వేసుకోవడం, ఇట్లన్నీ. ఇంకొచ్చేసి అట్ట బాక్స్లో నేను ఈ ప్రమిదలు ఇవి పెట్టుకున్నాను ఇక్కడ అట్ట బాక్స్. ఇంకా దానికోసమని ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోవాలి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకోవాలి. అక్కడ పెట్టే ప్లేస్ లేదన్నట్టు ఆ అట్ట బాక్స్ కూడా నేను కిందే పెట్టాను. తర్వాత ఇలా వారానికి ఒకసారి ప్రతి బుధవారం కానీ గురువారం కానీ ఇలా పూజ రూమ్ క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. ఒకవేళ బుధ బుధవారం మాత్రం నాన్ వెజ్ చేస్తే ఆ రోజు కాకుండా థర్స్డే రోజే, గురువారం రోజే నేను పూజ గది అనేది క్లీన్ చేసుకుంటాను. గురువారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్లీనింగ్ అయిపోతుందండి. ఈవినింగ్ పూజ చేసుకుంటాను. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ పూజ చేసుకోవడానికి కూడా అంతా క్లీన్గా నీట్గా అయిపోతుంది. గురువారం నైటే ప్రమిదలన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ త్రీ డేస్ ఏ పని చేయను. ఇల్లు క్లీనింగ్ కానీ బట్టలు కానీ ఇంకా ఏమి క్లీనింగ్ లేకుండా ఫ్రైడేతో క్లీనింగ్ అంతా అయిపోజేసుకొని సాటర్డే సండే పిల్లలకి హాలిడే కాబట్టి నేను ఏం పని చేయను. ఓన్లీ వంట చేసుకునేది, వాళ్ళతో టీవీ చూసేది, ఆడుకునేది, ఇది మాత్రమే చేస్తాను. ఇంకా ఈ పటాలు కూడా నేను ఎలా తుడిచానంటే ఒక గిన్నెలో కర్పూరం బిళ్ళలు, కొద్దిగా షాంపూ, కల్లుప్పు వేసి ఆ నీళ్ళతో తుడిచానండి. మంచి స్మెల్ వస్తాయి. ఇంకా కుంకుమ పసుపు ఏమన్నా జిడ్డు ఉన్నా కానీ ఆయిల్ అలాంటిది ఏదన్నా మరకలు ఉన్నా కానీ నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా ఆ క్లాత్ మార్చేసి వేరే క్లాత్ వేసాను. కింద బుక్స్, ల్యాప్టాప్ ఏరియా అది కూడా క్లీన్ చేశానండి. ఇంకా పూజ రూమ్ అలా క్లీన్ అయిన తర్వాత ఇంకా రేపు నేను పూజ చేసుకునేది, ఇంకా బొట్లు పెట్టేది, ఇంకా పూలు అది పెట్టేదంతా రేపు చూపిస్తాను నేను పూజ గది ఇంకొకసారి రేపు మార్నింగ్. ఇంకేందంటే అవి ప్రమిదలు అవి కడగలేదు కాబట్టి మీకు అంతవరకు చూపించాను. ఇవాళ అంతవరకు అయితే చేసుకున్నాను. నైట్ బిఫోర్ బెడ్ ఇంకా ప్రమిదలు అవి కడుగుతాను. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు తుడుచుకుంటున్నాను. దానికోసం నేను లిక్విడ్ వేసా కదా బకెట్లో, అది కల్లుప్పు ఒకటి, ఇంకా షాంపూ కొద్దిగా, ఇంకొచ్చేసి కర్పూరం బిళ్ళలు మూడు నాలుగు. ఇంకా దోమలు కానీ ఇంట్లో మంచి స్మెల్ రావడానికి, ఈగలు దోమలు ఏం లేకుండా ఉండడానికి కర్పూరం బిళ్ళలు వేసాను. లైజాల్ అలాంటిది ఏమి వేయకుండా. ఎప్పుడు కుంకుడుగాయ రసంతో క్లీన్ చేస్తాను, కానీ ఇప్పుడు ఎందుకో దోమలు ఎక్కువగా ఉంటున్నాయని అలా మూడు వేసి క్లీన్ చేశాను. కర్పూరం బిళ్ళలు వేస్తే దోమలు చీమలు ఏం లేకుండా ఉంటాయని అవి వేసి క్లీన్ చేస్తాను.
దీంట్లో కూడా ఫస్ట్ నేను కిచెన్ క్లీన్ చేసుకున్నాను, ఆ తర్వాత దేవుడి రూమ్ క్లీన్ చేస్తున్నాను, ఆ తర్వాత హాలు, లాస్ట్లో బెడ్రూమ్ క్లీన్ చేస్తానండి. అలా ఆర్డర్ వైజ్గా క్లీన్ చేస్తాను. థర్స్డే రోజు నేను చేసుకునే పనులు ఇవి. తర్వాత ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవాళ స్నాక్స్ ఏంటంటే మార్నింగే నేను మినపగుండ్లను దోశకి బియ్యము, శనగపప్పు ఇంకా మెంతులు వేసి నానబెట్టాను. మినపగుండ్లు ఎప్పుడు సపరేట్గా నానబెడతాను. ఇంకా మినపగుండ్లు మిక్సీ పడుతున్నానండి. ఇవాళ ఏంటంటే మిర్చి చూపిస్తున్నాను, మినపగుండ్లు మిక్సీ పట్టే చూపిస్తున్నానంటే మీకు అర్థమై ఉంటుంది మిర్చి బజ్జీ అని. కానీ మినపగుండ్లు ఎందుకు మిక్సీ పడుతున్నానంటే ఇవాళ మనం శనగపిండి ఏమీ యూస్ చేయకోకుండా మనం మిక్సీ ఇది మినపగుండ్లు మిక్సీ పట్టాం కదా, దాంతోనే బజ్జీలు వేసుకుంటున్నాము. దానికోసమని మినపగుండ్లలో కొద్దిగా ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నాకు కొంచెం జోరుగా ఉంది, మీరు కొంచెం తిక్కుగా పట్టుకోండి. ఇంకొచ్చేసి కావాలంటే ఇందులో ఒక పిరికెడు బియ్యం వేసన్న మిక్సీ పట్టుకోండి, లేదా లాస్ట్లో బియ్యం పిండి అన్న కలుపుకోండి. శనగపిండితో బజ్జీలు తింటే ఏమవుతుందంటే గ్యాస్ పట్టడం కానీ డైజెషన్ ప్రాబ్లం ఇలాంటివి వస్తున్నాయి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. క్రిస్పీనెస్ క్రిస్పీనెస్ క్రిస్పీగా ఉంటున్నాయి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, మీకు టేస్ట్ ఎలా అనిపించింది, మీకు నచ్చితే కనుక మీరు చేసుకున్న తర్వాత వచ్చి నాకు కమెంట్ చేయండి, తప్పకుండా అందరూ కమెంట్ చేయండి. ఇంకొకటి వచ్చి వీడియో అందరూ చూస్తున్నారు కానీ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇవి కొన్ని పిల్లలు ఇలా మిర్చి తినడానికి ఇష్టపడతారో లేదని ఆ డౌట్తో కొన్ని ఇట్లా పునుగుల్లాగా వేసి కూడా పెట్టాను, కారపొడి కానీ చట్నీ కానీ అద్దుకొని తింటారని. కానీ వాళ్ళు బజ్జీలే లైక్ చేశారండి. బజ్జీలు మిరపకాయలు ఏం మంటలేవు, చాలా బాగుంది. ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఇది, ఇంకా హెల్తీగా టేస్టీగా ఇంకా టీ కాంబినేషన్తో ఇలా తినేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఇది. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఇంతటితో ఇంకా క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks.